Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క పంచగ్రహ పంచానన యోగం కుంభరాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ పంచానన యోగంలో జన్మ శని వల్ల ఏళ్ళనాడు శని ప్రభావం కొంచెం ఈ కుంభరాశికి శని వక్రం వల్ల, పాపగ్రహ వక్రం వల్ల తగ్గే అవకాశం ఉంది. తద్వారా కొంచెం అనుకూలత వచ్చే అవకాశం ఉంది. భాగ్యస్థానంలో రాహు సంచారం అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ గురుడు ప్రతికూలంగా ఉన్నాడు. గురుబలం తక్కువగా ఉంటుంది కుంభరాశికి. పంచమంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. షష్టమంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. సప్తమంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. అష్టమంలో శుక్ర కేతు సంచారం జరుగుతుంది. అష్టమంలో శుక్రకేతు సంచారం వల్ల కొంచెం సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడము, అట్లాగే విదేశీయా విదేశీయానం వెళ్ళే వారికి ప్రతికూలాలు, వీసా సరిగ్గా రాకపోవడం, పర్మిట్ రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జన్మ శని వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. గురుబలం తక్కువగా ఉండడం వల్ల, అర్ధాష్టమ గురుడు వల్ల అనుకున్న పనులన్నీ ఒక స్టెప్ ముందుకు వేస్తే రెండు స్టెప్పులు వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురుబలం తక్కువగా ఉంది ఈ రాశి వారికి. అందువల్ల వీళ్ళు ఈ యొక్క జన్మ శనికి చక్కగా విశేషంగా శనివార నియమాలు పాటించడము, అట్లాగే శనికి జపము, తర్పణ, హోమము చేసుకోవటము, అట్లాగే గురుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి గురుడికి కూడా జపతర్పణ హోమాదులు చేసుకోవటము, అట్లాగే శుక్ర కుజులు శుక్ర కేతువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా విశేషంగా అష్టమంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా జపతర్పణ హోమాలు చేసుకోవడం ద్వారా, ఈ నాలుగు గ్రహ శాంతి చేసుకోవడం ద్వారా పంచానన యోగంలో ప్రతికూల యోగాల నుంచి బయటపడి అనుకూల యోగాలుగా మార్చుకునే అవకాశం. అలాగే ఈ కుంభరాశి వారికి ప్రతికూల యోగాలు ఎక్కువగా ఉన్నాయి ఈ పంచానన యోగాలు. ఎందువల్ల అంటే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రధానమైన గ్రహాలు గురుడు ప్రతికూలంగా ఉన్నాడు, శుక్రుడు ప్రతికూలంగా ఉన్నాడు. గురుడు వంశవృద్ధి కారకుడు, ఏ వ్యాపారానికైనా ఏ రంగానికైనా అభివృద్ధి కారకుడు గురుడు కాబట్టి అటువంటి గురుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క గురు శాంతి ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే శుక్రుడు అన్యోన్యత కారకుడు, ధనకారకుడు, భోగలాలసుడు శుక్రుడు కాబట్టి అటువంటి భోగలాలసునే శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానం ప్రతికూల స్థానం కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క అష్టమ శుక్రుడికి కూడా చక్కటి పరిహారం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే చక్కటి అనుకూలత వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జన్మ శని, ఏలినాడు శని ప్రభావం అది ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు శనివార నియమాలు పాటించడము, నువ్వులు బెల్లము ఉండజేసి ఆ యొక్క శని భగవాను దగ్గర సమర్పించడం ద్వారా నవగ్రహాల్లో నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ప్రతికూల గ్రహాలని అనుకూల గ్రహాలుగా చక్కగా మార్చుకోవచ్చు అన్నమాట. చూశారు కదండి ఈ యొక్క KUMBHA RASI ఏ రకంగా ఉండబోతుందన్న విషయాన్ని మీరు గ్రహించి చక్కగా KUMBHA RASI కి పరిహారం చేసుకుని మీకు అనుకూలంగా మార్చుకోండి. పంచానన యోగంలో KUMBHA RASI కి అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్త వహించవలసిన బాధ్యత మీదే. నమస్కారం. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివర వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి dharma sandehaluna, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నంబరు, నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారం అయినా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. పంచానన యోగంలో తులారాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.
తులారాశ్యాధిపతి శుక్రుడు వ్యయంలో పట్టడం ద్వారా ఈ యొక్క అన్యోన్యత రీత్యా దంపతుల మధ్య ధనం ఎక్కువగా ఖర్చు అవ్వటము ఖచ్చితంగా ఉంటుంది. భోగకారకుడైన శుక్రుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల భోగాలు అనుభవించడానికి తులారాశి వారు ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి వస్తుంది. అట్లాగే కేతు సంచారము కూడా వ్యయంలో ఉంది. అంటే విదేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎక్కువ ధనం వెచ్చించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఈ రాశి. అట్లాగే అర్ధాష్టమ శని, శని వక్రంలో ఉన్నాడు కాబట్టి తులారాశికి శని అనుకూలంగా మారాడు. శని పంచమ స్థానంలోకి వచ్చేసరికి అనుకూలంగా మారాడు. మరి షష్ఠ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో గురు సంచారం జరుగుతుంది. అష్టమ గురుడు వల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ గురుబలం కలగాలంటే దైవారాధన చేయటము, నిత్యము దైవనామస్మరణ, దేవుడికి అర్చనా పూజలు చేయటం ద్వారా తులారాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నవమ స్థానంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. దశమంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో రవి సకల దోషాలు పోగొడతాడు. అందువల్ల ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల వ్యయంలో యొక్క శుక్ర సంచారము, కుజ సంచారము ఈ రాశి జరుగుతుంది. తద్వారా సినీ రంగంలో ఉండేవారికి ధనం ఎక్కువ ఖర్చు అవటము, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ధనం ఎక్కువ ఖర్చు అవటము, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ నిల్వలు పెట్టేవారు కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండటము, ఇట్లాంటివన్నీ అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. మరి అష్టమ శుక్రుడు, అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు మరియు ఈ యొక్క వ్యయ శుక్ర కేతువులు ఇవి వీళ్ళు ముగ్గురు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి గురు శుక్ర కేతువులకి విశేషముగా జపం చేసుకుని తర్పణ చేసి హోమం చేసుకుని తత్త దానాలు ఇవ్వడం ద్వారా యొక్క శుక్ర కుజ గురుల అనుకూలత కలిగి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చూశారు కదండి. మరి ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క తులారాశికి ఈ ఆగస్టు నెల మహారాజ యోగంలాగా విశేష యోగంగా ఉంది. ఎందువల్ల అంటే ధనం విషయంలో ఇబ్బందులు తప్ప మిగతా పరంగా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శుక్రుడికి, కేతువుకి, గురుడికి జపాలు చేసుకుని తత్తదోష పరిహారం చేసుకున్నట్లయితే ఈ పంచానన యోగం ఈ రాశి వారికి అనుకూలంగా మారే అవకాశంగా ఉంది. చూశారు కదండి, తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఆ పరిహారాలు చేసుకుని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.